Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులతో పాటు ప్రముఖులు సైతం దీన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది, జగన్కు మద్దతుగా నిలుస్తుంది. తాజాగా టాలీవుడ్ మెగాస్టార్ హీరో చిరంజీవి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యం పట్ల ఆయన అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. జరిగిన దాడి చాలా ఖండించదగింది, రాజకీయాల్లో ఇలాంటివి తగదు, ఏదైనా మాట్లాడితే రాజకీయాల్లో పోట్లాడుకోవాలి, ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లాడుకోవాలి, కానీ ఇలా వ్యక్తిగత హింసకు తావులు ఉండకూడదు, ఇది కరెక్ట్ అయిన విధానం కాదంటూ మెగాస్టార్ చిరంజీవి ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడారు. అలాగే డైరెక్ట్గా మెగాస్టార్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో సంభాషించినట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యంగా ఆ దేవుడు ఆశీస్సులు, ప్రజల దీవెనలు ఉంటాయి, చల్లగా ఉండండి అని జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మెగాస్టార్ చిరంజీవి తన యొక్క అభిమానాన్ని, ప్రేమను చాటుకున్నట్టుగా తెలుస్తుంది. జరిగిన దాడిపై కూడా తాను అడిగి తెలుసుకున్నట్టుంది. అలాగే ముఖంపై వాపు తగ్గిందా అని, అలాగే కాస్త జాగ్రత్తగా ఉండండి, మీకు మీ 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 పట్ల రాష్ట్ర ప్రజలే కాదు దేశం మొత్తం చూస్తుంది, ఖచ్చితంగా మంచి చేసే వ్యక్తులకు మంచి రోజులు ఉంటాయి రాబోయే రోజుల్లో అంటూ మెగాస్టార్ చిరంజీవి జగన్మోహన్ రెడ్డి గారితో అన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మెగాస్టార్ చిరంజీవే కాదు, టాలీవుడ్కు సంబంధించిన హీరోలు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో సంభాషిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ఆరోగ్యంపై ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. జరిగిన దాడి చాలా తీవ్రంగా ఖండించదగింది అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం వ్యక్తపరుస్తున్నారు. సీఎం హోదాలో ప్రజలకు, కోట్లాది మంది అభిమానులకు ఏకైక రియల్ హీరోగా నిలబడుతున్న జగన్ను ప్రజాక్షేత్రంలో పోరాడలేక చేస్తున్న కుట్రలకు ఇది కరెక్ట్ అయిన విధానం అయితే కాదు అంటూ కూడా తాను అడిగి తెలుసుకున్నారట. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా ఫోన్ చేసి తాను కూడా అడిగి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు, జాగ్రత్త అని. వందలాది మెసేజ్లు ముఖ్యమంత్రి ఫోన్కు కూడా, అలాగే సీఎంఓ ఆఫీస్కు సైతం వందలాది ఫోన్ కాల్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యం బాగుందని, నాకు ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉన్నానని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులకు, అభిమానులకు ముఖ్యమంత్రి జగన్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియపరిచారు. ఎలాంటి ఆందోళనకు చెందవద్దు, ఎలాంటి గందరగోళ పరిస్థితికి ముందుకు అడుగులు వేయకూడదు, సమన్వయంతో కాస్త ఓపికతో ముందుకెళ్దాం, విజయం మనదే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగా నీచ రాజకీయాలు చేస్తున్న chandrababu తెలుగుదేశం పార్టీ కుట్రలకు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ చరిత్ర గతంలో నుంచి కూడా తెలుసు. ఎందుకంటే పిల్లనిచ్చిన మామ వైపే చెప్పులు విసిరించిన ఘనత chandrababu నాయుడు. ఏదైనా chandrababu తనకు కాంది ఏదైనా కావాలి అనుకుంటాడు, తనకు రాలేంది ఎలాగైనా దక్కించుకునే ప్రయత్నంలో భాగంగా ఏదైనా చేసేందుకైనా వెనుకడుగు వేయరు. ఏదేమైనప్పటికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ముందుకు అడుగులు వేస్తుంది. ఆరు విభాగాలుగా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా రంగంలోకి దిగి ఆల్రెడీ వేట మొదలుపెట్టారు. దీనికి ఎవడెవడు కారకులు ఏంటి అనే దానిపై కూడా చూడాలి. మరి ఏం తెలుస్తుంది, ఏం సమాచారం అందుతుంది రాబోయే రోజుల్లో అనేది.